ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్దేవి భాగవతం శ్రీ స్కాంద పురాణం మానస ఖండం శ్రీదేవి భాగవత మహత్యం అధ్యాయం 2. ఇది 82 శ్లోకాలు. తాత్పర్యం వరకే చదువుతున్నాం. దేవి భాగవత మహాత్మ్యాన్ని తెలియజెప్పే మరొక ఇతిహాసం ఉంది. అది కూడా వినిపిస్తాను, శ్రద్ధగా వినండి అంటూ సూత మహర్షి కొనసాగించారు. పూర్వకాలంలో ఒకప్పుడు అగస్త్యుడు లోపాముద్రతో కలిసి కైలాసానికి వెళ్ళి కుమారస్వామిని అభ్యర్థించి కథలు గాథలు అనేకం తెలుసుకున్నాడు. తీర్థ దాన వ్రత మహత్యాలు ఎన్నో షణ్ముఖుడు చెప్పగా విని ఆ వృద్ధ దంపతులు ఎంతగానో ఆనందించారు. అయినా తృప్తి కలగలేదు. లోకహితం కోరి దేవి భాగవతం గురించి, దాని మహిమ గురించి చెప్పమని అడిగారు. త్రిలోకజనని ఆ పురాణంలో కీర్తించబడిందిట కదా, మాకు తెలియచెప్పవా అని అభ్యర్థించారు. స్కందుడు ఆరంభించాడు. కుంభ సంభవా, భాగవత మహాత్మ్యాన్ని విస్తరించి చెప్పాలంటే ఎవరి వల్ల అయ్యే పని కాదు. నువ్వు అడిగావు కనుక క్లుప్తంగా చెబుతాను. సచ్చిదానంద రూపిణి జగదంబిక భుక్తిముక్తి ప్రదాయనిగా సాక్షాత్కరించేది దేవీ భాగవతంలోనే. అంచేత దేవీ భాగవతం అంటే దేవీ వాజ్మయ రూపం. దీని పఠన శ్రవణాలకు దుర్లభమైనది ఏది ఈ సృష్టిలో లేదు. వెనకటికి వివస్వంతుని కొడుకు శ్రాద్ధదేవుడని ఒక మహారాజు ఉన్నాడు. అతడికి ఎంతకాలానికి పిల్లలు కలగలేదు. మగబిడ్డ కలగాలని ఆకాంక్షించి వశిష్ఠుల వారి అనుమతితో ఒక ఇష్టిని అంటే పుత్రకామేష్టి నిర్వహించారు. అతడి భార్య శ్రద్ధాదేవి తనకు ఆడపిల్ల కావాలని ఆ విధంగా హోమం నిర్వహించమని అభ్యర్థించింది. హోత అలాగే హోమం చేశాడు. ఇష్టి పూర్తి అయింది. కొంతకాలానికి శ్రద్ధాదేవి గర్భం ధరించింది. ఆడపిల్లను ప్రసవించింది. ఇలాదేవి అని పేరు పెట్టారు. కానీ మహారాజు మనస్సు కలుక్కుమంది. మగపిల్లవాడు కావాలని సంకల్పించి ఇష్టిని నిర్వహిస్తే ఆడపిల్ల పుట్టిందేమిటి? గురుత్తమా, ఈ సంకల్ప వైషమ్యం ఎలా జరిగింది అని వశిష్ఠుల వారిని అడిగాడు. వ్యతిక్రమం ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో చెప్పి ఇలాదేవి మగవాడుగా మారాలంటే ఈశ్వరుణ్ణి ప్రార్థించమని సలహా చెప్పాడు వశిష్ఠుడు. శ్రాద్ధదేవుడు శివుణ్ణి ప్రార్థించాడు. శివానుగ్రహము గురువు అనుగ్రహము కలిసి ఇలాదేవి పురుషుడిగా మారిపోయింది. సుద్యుమ్నుడు అని అప్పుడు మళ్ళీ నామకరణం చేశారు. ఆ రాకుమారుడు సకల విద్యలకు సముద్రుడయ్యాడు. యవ్వనంలోకి అడుగుపెట్టాడు. ఒకనాడు వేట కోసం ఒక మహాభవనంలోకి అడుగుపెట్టాడు. పరివారంతో కలిసి రథారూఢుడై అడవి నుంచి అడవికి పయనిస్తున్నాడు. మేరు పర్వతానికి చేరువలో ఉన్న ఒక వనం చేరుకున్నాడు. ఆ వనానికి ఒక చరిత్ర ఉంది. ఒకప్పుడు శివపార్వతులు అక్కడ క్రీడిస్తుండగా శివదర్శన లాలసుడైన మునులు తెలియక హఠాత్తుగా ప్రవేశించారు.
పార్వతి సిగ్గుపడింది. అది గ్రహించిన మునులు వెంటనే వెళ్ళిపోయి శ్రీహరిని శరణు వేడుకున్నారు. కానీ పార్వతిని సముదాయించడం కోసం శివుడు ఆ వనానికి ఒక శాపం ఇచ్చాడు. ఈ రోజు నుంచి ఈ వనంలోకి ప్రవేశించిన పురుషులెవరైనా సరే స్త్రీలుగా మారిపోతారు అని కట్టడి చేశాడు. ఈ వృత్తాంతం తెలిసిన పురుషులెవరూ ఆ వనం దరిదాపులకైనా వెళ్ళరు. మన సుద్యుమ్నుడికి ఈ విషయం తెలియక ప్రవేశించాడు. ప్రవేశించడమేమిటి, తాను తన తోటివారు అందరూ స్త్రీలుగా మారిపోయారు. మగ గుర్రాలు కూడా ఆడగుర్రాలైపోయాయి. కారణం తెలియక నివ్వెరపోయారు. చేసేది లేక అలాగే ఆ అరణ్యాల్లో సంచరించారు. సందర్శిస్తూ సందర్శిస్తూ బుధుడి ఆశ్రమం చేరుకున్నారు. ఆ సుందరాంగిని చూసి బుధుడు మరులుకొన్నాడు. ఎవరి అందగత్త? ఉన్నత పయోధరాలు, దొండపండులాంటి పెదవులు, మల్లి మొగ్గల్లాంటి పలువరస, చంద్రబింబంలాంటిది వదనం, పద్మాలాంటి కనులు. బుధుడికి మనసయింది. ఆ సుందరాంగి కూడా బుధుడిని చూసి అలాగే మన్మథ బాణాలకు లోనయింది. చంద్రుడిలా అన్నాడు, ఎవరబ్బా ఈ అందగాడు అనుకుంది. చూపులు కలిశాయి, మనసులు కలిశాయి, తనువులు కలిశాయి. ఆ సోమనందనుడికి ఆశ్రమంలో సుఖాలు అనుభవిస్తూ చాలా కాలం ఉండిపోయింది. గర్భవతి అయింది. పురూరవుడికి జన్మనిచ్చింది. కొంతకాలం గడిచింది. ఒకనాడు తన పూర్వరూపం, తన రాజ్యం, తల్లిదండ్రులు అన్నీ జ్ఞాపకం వచ్చి దుఃఖించి దుఃఖించి ఇంకా ఆశ్రమంలో ఉండలేక వెళ్ళిపోయింది. వెతుక్కుంటూ వెళ్ళి వశిష్ఠుడి ఆశ్రమం చేరుకుంది. తమ కులగురువును చూడటంతోనే దుఃఖం పొంగువచ్చింది. కాళ్ల మీద పడి వలవలా విలపించింది. మళ్ళీ పురుషత్వం వచ్చేట్టు అనుగ్రహించమని ప్రార్థించింది. వశిష్ఠుడు మంత్రశక్తితో జరిగిన వృత్తాంతమంతా తెలుసుకున్నాడు. కైలాసానికి వెళ్ళాడు. శివుణ్ణి అర్చించి ప్రసన్నం చేసుకున్నాడు. ఉబ్బులింగుడు కదా అని భక్తిభావంతో స్తుతించాడు. నమో నమః శివాయాస్తు శంకరాయ కపర్ధినే గిరిజార్ధాంగాయ దేహాయ నమస్తే చంద్రమౌళయే. మృడా కైలాసవాసి నీలకంఠ భుక్తిముక్తి ప్రదాయక శివరూప శివ ప్రసన్న భయహర వృషభవాహన శరణ్య పరమాత్మ త్రిమూర్తి స్వరూప దేవాధిదేవ వరద పురారి యజ్ఞరూప యజ్ఞవరద గంగాధర సూర్యేందు వహిని లోచన నమో నమః నమో నమః. బోలాశంకరుడు ప్రత్యక్షమయ్యాడు. వృషభ వాహనం మీద పార్వతీ సమేతుడై దర్శనం అనుగ్రహించాడు. వరం కోరుకోమన్నాడు. ఆడపిల్లగా జన్మించి మగపిల్లవాడుగా మారి ఇప్పుడు మళ్ళీ స్త్రీత్వం పొందిన ఇలాదేవికి సుద్యుమ్నుడు బ్రాకెట్లో అదే అతను పేరు కదా, తిరిగి పురుషత్వం ప్రసాదించమని వశిష్ఠుడు అభ్యర్థించాడు. శివుడు ఆమోదించాడు. ఒక నెల పురుషుడుగా, ఒక నెల స్త్రీగా ఉంటుందని అనుజ్ఞ ఇచ్చి శివుడు అంతర్ధానం చెందాడు. వశిష్ఠుడు అంతటితో సంతృప్తి చెందక జగదీశ్వరుని స్తుతించాడు. జయదేవి మహాదేవి భక్తానుగ్రహకారిణి జయ సర్వసురారాధ్యే జయానంత గుణాలయే శరణాగతి వత్సల దుర్గా దేవేశి దుఃఖహంత్రి దుష్ట దైత్య నిషూధిని భక్తిగమ్య మహామాయ జగదంబిక సంసార సాగరోత్తార స్ఫోతీభూత పదాంబుజ త్రిమూర్తి సంసేవిత చతుర్వర్గ ప్రదాయిని నిన్ను స్తుతించాలంటే సమర్థుడెవడు? కేవలం భక్తితో నమస్కరించడం తప్ప. వశిష్ఠుడి స్తోత్రానికి జగదీశ్వరి ప్రసన్నురాలైంది. సుద్యుమ్నుడి మందిరానికి వెళ్ళి భక్తితో నన్ను అర్పించు. నాకు అత్యంత ప్రీతిపాత్రమైన దేవి భాగవతాన్ని నవాహోమ నియమంతో అతడికి వినిపించు. అది ముగిసేసరికి తిరిగి పుంస్త్వం పొందుతాడు అని ఆజ్ఞాపించింది. వశిష్ఠుడు సంబరపడ్డాడు. ఆశ్రయానికి తిరిగి వచ్చాడు. దేవి ఆజ్ఞను వివరించాడు. ఆశ్వయుజ శుక్లపక్షంలో దేవిని ఆరాధింపచేసి భాగవతములు తానే పురాణ శ్రవణం చేయించాడు. సుద్యుమ్నుడు భక్తిగా విన్నాడు. వినిపించిన వశిష్ఠుడిని అర్పించాడు. వెంటనే పురుషత్వం పొందాడు. రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. ప్రజారంజకంగా పరిపాలన సాగించాడు. భూరి దక్షిణలతో దేవీ యజ్ఞాలు అనేకం నిర్వహించాడు. పుత్రుల్ని పొందాడు. వారికి రాజ్యం అప్పగించి తాను తపస్సులు చేసుకుని దేవీ సాలోక్యం చెందాడు. అగస్త్య, దేవీ భాగవత మహిమ అంతటిది. చదివిన వారికి విన్నవారికి సకల వాంఛాప్రదం, ఇహపరాలకు సాధకం అని చెప్పి కుమారస్వామి ఇతిహాసాన్ని ముగించాడు. రెండో అధ్యాయం సమాప్తం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ.